హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేనైతే చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా టేస్టీగా టమాటా పప్పు అనేది చేస్తున్నాను. కొన్ని టిప్స్తో చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా లైక్ చేయండి కింద. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్దాము. నేనైతే పప్పు అయితే నీట్గా కడిగేసుకొని బాండీలో పెట్టేసుకున్నాను, ఉడికించుకున్నాను అనమాట. అది ఉడుకుతున్నప్పుడే నేనైతే దాంట్లోకి పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, ఉల్లిపాయ నీట్గా శుభ్రంగా కడిగి కట్ చేసుకుని అందులో వేసుకున్నాను అనమాట. అది వేసుకున్న తర్వాత అది బాగా మనము ఉడికించుకోవాలి. అందులోనే మనము దానికి కావాల్సిన ఎట్లా అంటే మనము వాటర్ అనేది అన్నీ ఇందులోనే ఇప్పుడే వేసేసుకోవాలి. తర్వాత వేసుకుంటే అంత టేస్ట్ అనేది బాగుండదు. సరిపడంత వాటర్ కూడా వేసేసుకొని దాంట్లోనే నేను ఇప్పుడు పసుపు కూడా వేసుకున్నాను అనమాట. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కర్రీకి సరిపడా ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మూత పెట్టేసుకుందాం, బాగా ఉడుకుద్ది. మూత తీసి చూడండి ఎంత బాగుందో. ఆల్మోస్ట్ అన్నీ ఉడికిపోయాయి. టమాటా కానీ పచ్చిమిర్చి కానీ ఉల్లిపాయ కానీ బాగా ఉడికిపోయినాయి అన్నమాట. ఇప్పుడు మనము అది సైడ్లో పెట్టేసుకొని ఇంకో సైడ్ నేను తాలింపుకి చిన్న గిన్నె పెట్టేసుకుంటున్నాను అనమాట. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసుకున్నాను. గిన్నె హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసాను. అవి చిటపటలాడిన తర్వాత జీలకర్ర వేసాను. జీలకర్ర కూడా బాగా వేగింది. అందులో ఇప్పుడు ఎండుమిర్చి వేస్తున్నాను. అది వేడి వేడి వేగిపోయింది. వెల్లుల్లి కూడా కచ్చపచ్చగా కట్టుకున్న ఎల్లుల్లిపాయ వేసాను. కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని మనం పప్పులోకి వేసుకుందాము. బాగా వేగింది చూడండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఈ తాలింపు మనము పప్పులోకి వేసేసుకుందాము. తాలింపు వేస్తుంటే నాకైతే ఆ స్మెల్కే మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్. నోట్లో నోళ్ళు నీళ్ళు ఊరిపోతున్నాయి. అందులోకి వేసిన తర్వాత ఒక వన్ మినిట్ అలా మనం బాగా కలిపేసుకొని మూత పెట్టుకుందాము.
ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంది.